దేవుని వాక్యమును విశ్వసించటం దేవుని సంతోషపరుస్తుంది. మీరు నమ్మి దానిని ఆచరణలో పెట్టినట్లయితే దేవుడు సంతోషించి మీకు ప్రతిఫలమిచ్చును. విశ్వాసపు పితరులు దేవుని సంతోషపెట్టి ఆరాధించారు మరియు ఆశీర్వాదాలు పొందారు. దేవుడు నోవాహుతో ఒక ఓడను నిర్మించమని సెలవిచ్చారు. ఈ లోకంలో దాని అవినీతి మరియు హింస వల్ల మానవులు ఒక జీవించలేని ప్రదేశంగా మారినందున దేవుడు నేను ఈ భూమిపైకి వరద నీటిని రప్పించెదను అని సెలవిచ్చారు. మానవ దృక్కోణం నుండి అది అసాధ్యంగా మరియు నమ్మశక్యం కానిదిగా కనబడినప్పటికీ నోవాహు దేవుని వాక్యమును గౌరవించెను. మీరు దేవుణ్ణి ఆరాధించనట్లయితే మీరు ఆయన వాక్యమును పాటించలేరు. దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయనను విశ్వసిస్తూ ఓడను నిర్మించిన ఫలితంగా నోవాహు మరియు అతని కుటుంబం జలప్రలయం నుండి రక్షించబడ్డారు. అబ్రాము కూడా దేవుణ్ణి ఆరాధించి ఆశీర్వాదాలు పొందెను. దేవుడు అబ్రాముతో తన దేశాన్ని, తన బంధువులను మరియు అతని తండ్రి ఇంటిని విడిచిపెట్టుమని సెలవిచ్చినప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళవలెనో ప్రత్యేకంగా చెప్పక నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పారు. ఆ రోజులలో అది ఒక గిరిజన సమాజమైనందున ఒకడు తన స్వదేశమును విడిచిపెట్టడమనగా ప్రాణాంతకమైన పరిస్థితులను ఎదుర్కొనవలసి ఉండెను. తినుటకు ఏది లేదు, నిద్రించుటకు స్థలం లేదు మరియు ఇతరుల నుండి బెదిరింపులు ఉండెను. దేవుని పూర్తిగా ఆరాధించకుండా మరియు విశ్వసించకుండా అది అతడు చేయలేని పని. ఏమైనా దేవుడు కేవలం వెళ్ళుము అని చెప్పలేదు, కానీ నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అంటూ అతన్ని దీవించారు.
ఆశీర్వాదం యొక్క మూలంగా ఉండటం అన్నిటికంటే గొప్ప ఆశీర్వాదం కాదా? ఆశీర్వాదాలు గొప్పగా ఉండెను, ఎందుకనగా అతడు కష్టమైన మరియు ఇబ్బందికరమైన విషయాలను కూడా గైకొనెను. ఆశీర్వాదాలు పొందుకొనుటకు దేవుని వాక్యమును ఆరాధించటం మరియు ఆయన వాగ్దానాలను విశ్వసించడం చాలా ముఖ్యమైనది. అప్పుడు అది మీ విశ్వాసం ప్రకారంగా జరుగును. దేవుని ఎడల భయభక్తితో తన స్వదేశమును వదిలివేసిన అబ్రాము అతడు ఎక్కడికి వెళ్ళినా విజయం సాధించెను. మరియు అతడు సందర్శించిన బంజరు భూములు కూడా అతని సన్నిధి వల్ల సారవంతమైన నేలగా మారెను. అదనంగా సంతానం లేని సారా తన సంతానం నక్షత్రాల వల్లే అసంఖ్యాకంగా ఉండే ఆశీర్వాదాన్ని నెరవేరుస్తూ ఒక కుమారుడిని బహుమతిగా పొందెను. మీరు దేవుణ్ణి ఆరాధించే విశ్వాసాన్ని కలిగి ఉన్నట్లయితే మీరు కూడా అబ్రాము మరియు నోవాహు వల్లే ఆశీర్వాదాలు పొందగలరు. పొంగే నీటి ద్వారా లోకము నాశనమైనప్పుడు నోవాహు కాలం వల్లే భక్తిహీనుల యొక్క తీర్పు మరియు నాశనము గురించి పరిశుద్ధ గ్రంథము ప్రవచిస్తుంది. మీరు దేవుడిని ఆరాధించినట్లయితే మీరు ఆయన వాక్యమును కూడా విశ్వసించవలెను. నోవాహు ఓడను సిద్ధపరిచి రక్షింపబడినట్లుగానే మీరు ఇప్పుడు రక్షింపబడుటకు రక్షణ యొక్క ఓడ అయిన సీయోనుకు పారిపోవలెను. సొదొమ గొమొర్రా నాశనము చేయబోనప్పుడు లోతు యొక్క అల్లులు దేవుని వాక్యములను ఒక హాస్యంగా ఎంచినట్లుగానే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండని వారు అది జరగదు అంటూ దేవుని వాక్యములను వెంబడించడంలో విఫలమవుతారు. దేవుని వాక్యములు ఖచ్చితంగా చెప్పబడినట్లుగా జరుగునని మీరు నమ్మవలెను. ప్రేమ అనగా అపూర్వమైన మరియు భయంకరమైన వినాశనము దిగిపోవుటకు ముందు మరణిస్తున్న ఆత్మలను త్వరగా సీయోనుకు నడిపించుట.
హిజ్కియా రాజు కాలంలో దేవుని ఆరాధించి పస్కాను ఆచరించిన దక్షిణ యూద ప్రజలు రక్షింపబడుగా, వాగ్దానపు వాక్యములను గౌరవించని మరియు దానిని ఎగతాళి చేసిన ఉత్తర ఇశ్రాయేలు ప్రజలు నాశనమయ్యారు. అది దేవుని వాక్యమైనట్లయితే ఆశీర్వాదాలు పొందుకొనుటకు మీరు దానిని కైకొనవలెను. కొలిమి వలె కాలిపోయే దినము వచ్చినప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు వినాశనము నుండి రక్షింపబడుదురు మరియు తొట్టి నుండి విడుదలైన దూడల వలె గంతులు వేయుదురు. కానీ దేవుని యందు భయభక్తులు లేనివారు మరియు ఆయన వాక్యమును విశ్వసించి కైకొనటంలో విఫలమవ్వని వారు బూడిద వలె ఉండెదరు. తన వాక్యము యందు భయభక్తులు కలిగిన వారిని మరియు కలగలేని వారిని దేవుడు వేర్చేయును. రాజైన సౌలు దేవుని వాక్యమును విననప్పుడు దేవుణ్ణి ఆరాధించిన దావీదును దేవుడు యోగ్యత గలవారిగా ఎంచి సౌలు స్థానంలో అతన్ని రాజుగా నియమించారు. అదేవిధంగా పరలోకంలో రాజరిక యాజకులుగా మారుటకు మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండవలెను మరియు దేవుని చిత్తానుసారంగా మారవలెను. విశ్వాసపు పితరులు దేవుని యొక్క ఆశీర్వాదపు వాగ్దానమును విశ్వసించినందున వారు శ్రద్ధగా పనిచేశారు. మీకు అందమైన పరలోక రాజ్యాన్ని వారసత్వంగా ఇచ్చే వాగ్దానం యందు భయభక్తులు కలిగి ఆశీర్వాదాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. దేవుని వాక్యమును ఆరాధించడం మరియు దానిని విశ్వాసపూర్వకంగా గైకొనటం పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు గల మార్గము. మీరు అబ్రాము మరియు నోవహు లాంటి ఆశీర్వాదాలను, అపొస్తలుడైన పౌలు వలె నీతి కిరీటమును మరియు పేతురు వలె పరలోక రాజ్యపు తాళపు చెవులను పొందుకునేలా సీయోను పిల్లలందరూ దేవుని ఆరాధించటం ద్వారా ఆయనను సంతోషపరుస్తారని నేను ఆశిస్తున్నాను.